Audio Jungle.
B R nine news channel కు స్వాగతం. ఎస్సీ ఎస్టీ ఏబీసీ వర్గీకరణ అనేది గతంలో ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేస్తూ ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని తీర్పు చెప్పడం జరిగింది. గడిచిన ఎన్నికల్లో మతోన్మాద భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాల కాళ్ల దగ్గర దళితుల ఆత్మగౌరవాన్ని మాదిగ దండోరా నాయకుడు కృష్ణ మాదిగ తాకట్టు పెట్టిన కారణంగా ఈ రోజు మతోన్మాద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు, ఇతర ఎన్డీఏ పార్టీలు వెనుకబడి నుండి అగ్రకులాలకు చెందిన సుప్రీంకోర్టు ఆరుగురు జడ్జీలపై ఈ కుల దురహంకార పార్టీలు ఒత్తిడి తెచ్చి ఆ రోజు వర్గీకరణ తీర్పు చెల్లదని నేడు వర్తిస్తుందని తీర్పు చెప్పడం తీవ్రమైన అన్యాయం. ఏడుగురు ధర్మాసనం జడ్జీలలో జస్టిస్ బేలా త్రివేది అనే మహిళా న్యాయమూర్తి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అర్హత రాష్ట్రాలకు లేదు అని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం చెల్లదని తీర్పు చెప్పడం గమనార్హం అని ఈ క్రింద ఇవ్వబడిన దళిత సంఘాల జేఏసీ నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
అందరికీ జై భీములు. ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగం నడుస్తుందా లేదంటే సుప్రీంకోర్టు నడుస్తుందా? లేదు. ఏ రోజైతే మందకృష్ణ మాదిగ గారితో పాటు మోడీ గారు ఆ యొక్క కరచాలనం కానీ ఆ హత్తుకోవడం కానీ చూస్తుంటే భవిష్యత్తులో దళితుల యొక్క ఐక్యతకి ఆటంకం కలిగే విధంగా మాత్రమే ఉన్నది. ఎందుకోసం అంటే చూసాం ఈరోజు ఆయన కలడం, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, అలాగే ఓ కులాన్ని వర్గీకరించడానికి కానీ ఓ కులానికి రిజర్వేషన్ ఇవ్వడానికి కానీ సుప్రీంకోర్టుతో ఏటి సంబంధం? ఎందుకోసం అంటే భారతదేశ పార్లమెంట్లు ఉన్నాయి, భారత రాజ్యాంగం ఉంది, దీనికి అనుగుణంగా నడుకోవాలి. కానీ కేవలం తమ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఆనాడు నేను ఆంధ్రప్రదేశ్లోన మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్ ద్వారా ఇక్కడ ఇక్కడ బీజం పోసినటువంటి చంద్రబాబు గారు అయితేనేమి, అలానే అలాగే పెంచుకుంటూ పోసుకుని వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక కూడా ఈరోజు ఈ యొక్క వర్గీకరణ అనేది ప్రతి ఒక్క వర్గాలకు కూడా అన్యాయం చేస్తారు. అలానే కేవలం ఒక వర్గానికి మేలు కూర్చే విధంగా మాత్రమే ఈ యొక్క తీర్పు అనేది ఇచ్చింది. అలానే మేము ఒక ఉద్యమం అనేది మా కోసం కాకుండా మా తరాల భవిష్యత్తు కోసం, మా యొక్క విద్య ఉపాధి ఎంతగానో నష్టపోతుంది ఈ యొక్క తీర్మానం, ఈ యొక్క తీర్పు వల్ల. సుప్రీంకోర్టుకి మాత్రం ఈ యొక్క హక్కు అనేది లేదు. ఈ యొక్క ఈ విధానం మా భవిష్యత్తు తరాలు ఎంతో వెనుకపోతాయి. ఈ రోజు అంటున్నారు ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ అనేది కొందరు పాలించడం వల్ల ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుందని. కానీ ఈ యొక్క తీర్పు అనేది మళ్ళీ మా మూతికి చెంబు వెనక మా వెనక తాటాకు కూడా మాకు మొదలైపోతుంది. ఎందుకోసం అంటే ఈ యొక్క నిర్ణయాలు అనేవి మీ యొక్క రాజకీయ ప్రయోజనాల ప్రయోజనాల కోసమే కానీ మా యొక్క అభివృద్ధి కోసం అయితే కాదు. మా యొక్క మాలా మాదిగ సోదరులు అయితేనేమి, మా యొక్క ఎస్సీ వర్గాల సోదరులు అయితేనేమి, ప్రతి ఒక్కరిని కూడా ఐక్యతగా ఉండి మన యొక్క సామాజిక అభివృద్ధిని మనం సాధించుకోవాలి తప్ప కేవలం ఒక యొక్క ప్రయోజనాల కోసం మాత్రం ఇటువంటి వర్గీకరణకి మద్దతు ఇచ్చే పార్టీలు కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క ఉద్యమం అనేది ఎక్కడి నుంచే కాదు, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన తరాలు నాశనం అయిపోతున్నాయి. మన భవిష్యత్తులో మన మన పిల్లలు నాశనం అయిపోతున్నారు. ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి బయటికి కదలండి. ఉద్యోగాలు రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు సంపాదించినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు సంపాదించే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు అయితేనేమి, అలానే ప్రతి ఒక్క ఉద్యోగ ఉద్యోగస్తులైతేనేమి, రాజకీయ నాయకులైతేనేమి, యువకులైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా మనకి రాజకీయం కావాలంటే రిజర్వేషన్ ద్వారానే మనకి రాజకీయం వస్తుంది. మన రాజకీయాలు ముఖ్యమా అంటే రిజర్వేషన్ ముఖ్యమంటే మనకి రిజర్వేషన్ ఉంటేనే వాళ్ళ దగ్గర పోటీ చేసి హక్కుకొని వాళ్ళ దగ్గర కార్పొరేషన్ ఏదో హక్కు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీ వర్గం నుంచి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క తీర్పును వ్యతిరేకించాలి. ఆధునిక మనువాదపు సుప్రీంకోర్టు తీర్పును ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాలని కోరుకుందాం. వ్యతిరేకిద్దాం సుప్రీంకోర్టు యొక్క తీర్పుని, వ్యతిరేకిద్దాం సుప్రీంకోర్టు యొక్క తీర్పుని.